Janasena party state secretary Ganta Swarupa గారు మనతో పాటు ఉన్నారు.
ఇంత పొద్దున వచ్చి నిన్నటి నుంచి కొందరైతే నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నారు.
మేడంతో మాట్లాడదాం. APTA Katalyst Event ఎలా ఉంది, ప్రోగ్రామ్స్ ఏ విధంగా ఉన్నాయి, మేడం అడిగి తెలుసుకుందాం.
ఎందుకు?
Hi ma'am, hello, good morning.
ఎవరు ఏది చెప్తారో ఆ విషయ
Hi, good morning అండి.
మ్యామ్, ఎలా ఉంది APTA Katalyst Event?
సంగ్రహణ చేసి ఆ విషయాలలో ఒక రెండు మాటలు మన హృదయాన్ని హత్తుకునే
మీరు టూ డేస్ నుంచి విజిట్ చేశారు, ఏ విధంగా ఉంది?
చాలా ఎక్సలెంట్గా జరుగుతుంది.
విధంగా ఉంటే దాన్ని మనం తీసుకుని
ఫర్ the first టైం ఆంధ్రాలో ఇంతమంది ఎన్ఆర్ఐల సమక్షంలో, ఇంతమంది ఎన్ఆర్ఐల ఆధ్వర్యంలో ఇంత మంచి ప్రోగ్రామ్ జరగడం అనేది ఫర్ the first time అనమాట.
మన జీవితంలో మనం ఏ విధంగా వాడుకోవచ్చు అనే రీతిలో మనం ముందుకెళ్తాం. All the excuses converge into one and only one reason, and that we want to leave a footprint.
ఎందుకంటే ఈ క్యాటలిస్ట్ programme కోసం ఆల్మోస్ట్గా ఒక సంవత్సరం నుంచి NRIs అందరూ కూడా చాలా వర్కౌట్ చేస్తున్నారు. ఈ క్యాటలిస్ట్ programme పెట్టడం ద్వారా మనం ఎంతమందికి రీచ్ అవుతాము, ఎంతమందికి అవకాశాలు కల్పిస్తాము అనేటువంటి దాని మీద చాలా మంది చాలా మంది వర్కౌట్ చేస్తున్నారు.
We want to become immortal. We seek the immortality by becoming entrepreneurs.
కంటికి బయటికి కనిపించేటువంటి ఎన్ఆర్ఐసే కాకోకుండా ఇంకా వెనకాల కూడా చాలా టీములు దీనికోసం పనిచేస్తున్నాయి.
ఏది ఉన్నా ఉండకపోయినా ఈ భూప్రపంచంలో మనము చేసే విషయం, the reason even today Jamshedji Tata, Ratan Tata now is remembered is not because of who they are, it is because of the footprints they left behind them.
సో ఈ క్యాటలిస్ట్ ప్రోగ్రామ్ గురించి వీళ్ళు ఇక్కడ పెడుతున్నాము, జనవరిలో మేము పెడుతున్నాము అని చెప్పేసి నన్ను నవంబర్లో అప్రోచ్ అయినప్పుడు, మనం state అంతా కూడా meetings పెడుతున్నాము, మీరు కూడా east Godavari నుంచి మీరు కూడా మీరు మాకు సహకరించండి అని అడిగినప్పుడు ఈస్ట్ గోదావరిలో నేను రాజమండ్రిలో meeting conduct చేయడం జరిగిందండి.
So that is the immortality each and every entrepreneur seeks, and that is the immortality which drives us to become entrepreneurs.
ఆ రోజున అక్కడ జరిగినటువంటి మీటింగ్కి చాలామంది realtors కావచ్చు, Builders, అలాగే అడ్వకేట్సు, డాక్టర్సు, ఎంటర్ప్రెన్యూర్సు అండ్ ఎవరైతే ఈ స్టార్టప్ కంపెనీస్ పెట్టి రన్ చేస్తున్న వాళ్ళందరి చేత ఒక చిన్న మీటింగ్ అయితే నేను కండక్ట్ చేయడం జరిగింది.
మనం తల తాకట్టు పెట్టైనా, మన యొక్క భార్య యొక్క నగలు కుదువు పెట్టైనా, మన ఆ నెల జీవితం, నెల జీతం ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తాం.
చాలా మంచి అప్లాజ్ కూడా రావడం జరిగింది.
మన ఆఫీస్ రెంట్ కట్టడానికి ప్రయత్నిస్తాం.
సో అక్కడి నుంచి మా రాజమండ్రి నుంచి కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ అబౌవ్ రిజిస్ట్రేషన్స్ ఈ మీటింగ్ కోసం జరిగాయి.
ఎందుకు? హాయిగా ఏదో ఒక ఎంఎన్సీలోనో ఏదో ఒక దగ్గర మనం పని చేసుకోవచ్చు.
ఈ మీటింగ్ కోసం ఎక్స్క్లూజివ్గా రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకోకుండా ఆ కర్ణాటక, Tamil Nadu నుంచి కూడా రావడం అనేది చాలా మంచి ఒక సక్సెస్ అని చెప్పుకోవచ్చు.
కానీ but that is not what we want. We seek the immortality by becoming the entrepreneur. పూర్వం, in the past, we used to seek the immortality through our son.
ఎందుకంటే ఈ రోజున youth ఎలా ఉన్నారు అంటే కనుక ఒక జాబ్ వస్తే చాలు మనం సెటిల్ అయిపోదాము అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నారు.
We as parents, నా కొడుకు గొప్పవాడయ్యాడు, నేను ఆ గొప్పవానికి నేను తండ్రి అని గర్వంగా చెప్పుకొని ఆ పేరుతో
కానీ ఒక జాబ్ అనేది ఈ రోజున రావడం అనేది ఎంత కష్టం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక గవర్నమెంట్ జాబ్ రావాలన్నా, ఒక ప్రైవేట్ జాబ్ రావాలన్నా, అలాగే ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావాలన్నా చాలా కష్టం.
జనక మహారాజు సీతాదేవి ద్వారా, దశరథ మహారాజు శ్రీరామచంద్రుని పేరు ద్వారా ఇమ్మోర్టాలిటీని తెచ్చుకోగలిగాం.
ఎందుకంటే జాబ్స్కి మించి పరిమితిలో ఇక్కడ నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు.
కానీ ఈరోజు entrepreneurs are seeking the immortality through themselves.
మరి వాళ్ళందరూ ఏ విధంగా మన చుట్టూ ఉన్నటువంటి సోర్సెస్ని ఉపయోగించుకుని చిన్న చిన్న స్టార్టప్స్ పెట్టుకుని వాళ్ళు బిజినెస్ ద్వారా ముందుకు ఏ విధంగా ఎకనామికల్గా ఒక uplifting అవుతారో వాళ్ళకు ఉన్నటువంటి సోర్సెస్ని చూపించడమే ఈ meeting యొక్క ముఖ్య ఉద్దేశం.
Today, if Pradeep Vajram has become that, he is seeking the immortality because he has sold his company, he has built ten other companies. If you have heard ten other entrepreneurs on the stage yesterday, they have sought the immortality by becoming the entrepreneurs who they are, not because of the credentials or the credo or the family background.
ఈ meeting already మనం చూసుకుంటే కనుక create, connect, అలాగే collaboration అనేటువంటి theme తోటి వీళ్ళు మనకి మన దగ్గరికి రావడం జరిగింది.
So that is why we become the entrepreneurs.
ఈ మీటింగ్ పెట్టడమే ఒక Creation, ఒక క్రియేట్ చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి separate different business sectors నుంచి చాలామంది entrepreneurs కావచ్చు, చాలామంది ఎవరైతే బిజినెస్ పెట్టుకుందాము అనుకున్నటువంటి ఔత్సాహికులు కావచ్చు, అలాగే యూత్ కావచ్చు, చాలామంది ఇక్కడికి రావడం ద్వారా ఒకరితో ఒకరికి ఒక మంచి connection అనేది ఏర్పడింది.
<clears throat> In the annual death benefit ceremony, the son, son makes the offering and not just his father, but to the eighth generation. This certainly was a clever way to become immortal. The time and the dials have changed.
At the same time collaboration, ఎవరైతే బిజినెస్ పెట్టుకుందాము అని అనుకున్నారనుకోండి, వాళ్ళకి వెనకాల ల్యాక్ ఆఫ్ funding ఉందనుకోండి, వాళ్ళ దగ్గర మంచి ఆలోచనలు ఉండొచ్చు.
Now we seek immortality by becoming entrepreneurs. Here, have you ever heard of Sanskrit word Antarprerana? It means inspiration from within.
ఆ ఆలోచనలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ thoughts కనుక Presentation ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి
That is who we are. Entrepreneurs
Inspire from within.
ఇన్వెస్టర్సే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఒక మంచి వాళ్ళ ద్వారా బిజినెస్ పెట్టించేటువంటి మంచి ఆలోచన కూడా ఇక్కడ ఉంది.
We, we are the magical thinkers. Let that magic be within us. Pradeep was talking about passion within, but passion is nothing but the entrepreneur.
so create, connect, collaboration అనేటువంటి ఒక థీమ్కి ఈ రోజున ఇంత మంచి రూపకల్పన చేసినటువంటి APTA క్యాటలిస్టులకి అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
We have to think within ourselves. What makes us get up at six o'clock in the morning and go to work?
యూత్ అందరూ కూడా నేను గత రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నాను, యూత్ అందరూ కూడా నిజంగా ఎంత ఇన్స్పైరింగ్గా తిరుగుతున్నారు అంటే తమకున్నటువంటి ఆపర్చునిటీస్ని ఏ విధంగా గ్రాప్ చేసుకోవాలి, ఏ విధంగా మనము ఒక స్టార్టప్ కంపెనీని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ ఉంటాయి.
That is what entrepreneur is. Can we all have that passion, that entrepreneurial for us to see the immortality? ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమ చద్యంతే యత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి.
కానీ వాటిని ప్రజెంట్ చేసేటువంటి స్కిల్ కానీ, లేకపోతే వాటిని మనం ముందుకు తీసుకువెళ్తే మనకి వెనకాల ఫండింగ్ వస్తుందా రాదే అన్నటువంటి భయంతో వాళ్ళు వెనకంజ వేస్తూ ఉన్నారు.
Enthusiasm, adventurous spirit, courage, intelligence, energy, and boldness.
కానీ నిన్నటితోటి చాలామంది యూత్కి అయితే ఒక clarification అయితే వచ్చింది. తప్పకుండా ఇటువంటి బిజినెస్ మీటింగ్లు అనేవి మనకి Andhra side కూడా అలాగే yearly once కనుక జరిగితే డెఫినెట్గా youth అందరూ కూడా ఎకనామికల్గా వాళ్ళు మంచి పొజిషన్కి అయితే వెళ్తారు.
Wherever these qualities are prevalent, God is sure to be present there. I hope God is present here today. God is present among all of us so that we become that courageous, we become that adventurous, so we make our community proud and we do create billions
మన దీని ద్వారా మన ఆంధ్రప్రదేశ్ కూడా మంచి economical growth అనేది సాధిస్తుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Thank you.
of dollars.